హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే వంకాయ టమోటో పచ్చిమిర్చి బజ్జీ. ఇంతకుముందు మనం ఈ వంకాయలు పప్పేసి చేసుకున్నాము, గుత్తి వంకాయ చేసుకున్నాము, వంకాయ వేపులు చేసుకున్నాము, రకరకాలుగా చేసుకున్నాము. ఈరోజు అయితే వంకాయ టమోటో పచ్చిమిర్చి బజ్జీ. అందుకు గాను వంకాయలు మీ ఆప్షన్, మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇలా సార్కులుగా ఉన్న వంకాయలు ఒక 4 తీసుకున్నాను. ఇందులోకి మీడియం సైజ్ టమోటో ఒక 5, వెల్లుల్లి రెమ్మలు ఒక 15, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి మీ ఆప్షన్, నేను ఒక 15 తీసుకున్నాను. మీ స్పైసీని బట్టి మీరు తీసుకోండి. ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, రుచికి సరిపడా ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. పులుపు మీరు ఎక్కువ తినేట్టు చింతపండు ఎక్కువ వేసుకోండి, అది మీ ఆప్షనల్. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను. ఇందులోకే కొద్దిగా నూనె, నెయ్యి, ఓ 2 రెమ్మల కరివేపాకు. వంకాయ టమోటో పచ్చిమిర్చి బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. వీటన్నిటిని వాడుచుకుంటాం కాబట్టి వంకాయ ముక్కల్ని కొంచెం పెద్ద పెద్దగానే కోసుకోవాలి. లేతగా ఉండే వంకాయలు తీసుకుని మనం కట్ చేసేసుకున్నామంటే మన బజ్జీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇది మాత్రం వంకాయలన్నింటినీ కట్ చేసి ఇలా ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమోటోలు కూడా ఈ మాత్రం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం టమోటోలు కూడా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం వంకాయ ముక్కలన్నింటినీ సన్నగా కట్ చేసుకుని ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపి దీంట్లో ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమోటోని మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చిల్లు దబ్బులు చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ని మాత్రం తరుక్కోవాలి. కొద్దిగా కొత్తిమీర, 15 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తుండండి, ఇంకా ఆలస్యం ఎందుకు. స్టవ్ వెలిగించుకోవాలి. మట్టి పాత్రను పెట్టి ఈ మాత్రం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి మనం ముందుగా దబ్బులు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చిని అన్నిటిని ఇలా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు మాత్రం వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు 2 స్పూన్లు, వెల్లుల్లి రెమ్మల్ని ఈ మాత్రం దోరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ మాత్రం దోరగా వేయించుకుని దీన్ని తీసి పక్కన చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి.
ఈ మాత్రం వేయించి దీన్ని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి ఉప్పులోకి వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఈ మాత్రం ఆయిల్లో వేసుకోవాలి. వీటన్నిటిని ఈ నీళ్ళలోనే బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇందులోకే ఉప్పు చూసేసుకుని సాలిపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను స్పూన్లో 1.5 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. చింతగుజ్జు ఒక కప్పు వేసుకున్నాను. అలాగే వాటర్ ఈ కప్పులో ఒక కప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ మాత్రం మనం వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెమ్మల్లోకి ఈ మాత్రం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని దీన్ని బరగ్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి మన టమోటో, ఆనియన్స్ని, వంకాయని ఈ మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెమ్మల్ని పేస్ట్ చేసుకున్న పచ్చగా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ కొంచెం ఇంకా పలచగా కావాలంటే ఈ మాత్రం మిక్సర్ జార్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీ ఆప్షనల్, మీకు గ్రేవీ కొంచెం పలచగా కావాలంటే వాటర్ మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కూడా వేసుకోవాలి. మా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది మాత్రం మెత్తగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాంటి పప్పు గుత్తిని దాన్ని తీసుకొని ఇలా పాముకోవాలి. ఇప్పుడే ఉప్పు కారాలు ఏదైనా చూసుకొని ఉప్పు కారాలు సాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన వంకాయ బజ్జీ రెడీ. దీనికి పోపులు పెట్టుకుంటే ఇది రాగి ముద్దలోకి కానీ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా రుచిగా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి ఇప్పుడు చివరిగా పోపులు పెట్టుకోవాలి. ఈ మాత్రం పాన్ ఒక దాన్ని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి.
ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ మాత్రం ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరేడు వేసుకోవాలి, ఇలా కచ్చాపచ్చాగా దంచి. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకు. ఆవాలన్నీ ఇలా చిటపటలాడేంత వరకు, ఆనియన్స్ ఈ మాత్రం కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా మామి పెట్టుకున్న వంకాయ, పచ్చిమిర్చి, టమోటా బజ్జీని కూడా ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. మీకు గ్రేవీ ఇలా చిక్కగా బజ్జీ ఇలా ఉంటేనే బాగుంటుంది. రైస్లోకి, రాగి ముద్దలోకి, ఏ దేంట్లోకైనా సరే. కొద్దిగా మీకు పలుచగా కావాలంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన వంకాయ, టమాటో, పచ్చిమిర్చి బజ్జీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఈ మాత్రం చివరిగా కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక వడ్డించుకోవడాలి. మన వేడి వేడి వంకాయ, టమోటో, పచ్చిమిర్చి బజ్జీ రెడీ అయింది. అన్నం రెడీ. ఇందులోకి కొద్దిగా నెయ్యి. మన వేడి వేడి వంకాయ, టమోటో, పచ్చిమిరపకాయ బజ్జీ రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. మీరు కూడా రండి, భోంచేద్దాం. మనం వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చి మిక్సీకి పేస్ట్లా చేసేసుకున్నాం. ఆ ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంది. తినేదానికి చాలా జీలకర్ర పలుకులు పలుక ధనియాలు చాలా కమ్మగా ఉంది. చాలా యమ్మీ యమ్మీగా, పుల్ల పుల్లగా, కార కారంగా, చాలా సూపర్గా పర్ఫెక్ట్గా కుదిరింది మన వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటో బజ్జీ. తినేదానికి చాలా రుచిగా ఉంది. చూశారుగా, ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.